నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు కార్యకర్తలతోటి కోఆర్డినేటర్లతోటి విస్తృత స్థాయి సమావేశం ఏర్పరచనున్నారు. తర్వాత చూసుకున్నట్లయితే తొమ్మిదో తారీఖున అనకాపల్లిలో పర్యటించి నర్సీపట్నం మెడికల్ కాలేజీని కూడా సందర్శించనున్నారు. నార్మల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో గందరగోళ వాతావరణం సృష్టిస్తారు కథనాలు అయితే ఎక్కువగా వినిపిస్తాయి. కానీ ఇప్పుడు ఆయన ప్లాన్ మార్చినట్టుగా ఆయనే ఫస్ట్ రాష్ట్రంలో అల్లకల్లోలాలు, శాంతి భద్రతలకు విఘాతం కల్పించి తర్వాత యూరోప్ వెళ్తున్నారు అన్నట్టుగా పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ యూరోప్ వెళ్లే ముందు అసలు వైసీపీ పార్టీ ఖాళీ అవుతుందా? ఎందుకంటే విదేశాల్లో ఉండగా ఎంపీలందరూ కూడా రాజకీయాలకే గుడ్ బై చెప్పినటువంటి దాఖలాలు మనం చూసాం. మరి ఇప్పుడు ఆయన వెళ్ళక ముందే పార్టీ నుంచి ఎవరైనా బయటకు వెళ్తున్నారా? అసలు వైసీపీలో ఏం జరగబోతుంది? ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు విదేశాల్లో ఉన్నా కూడా రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టిస్తారని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు మేడం. మరి మనం గతంలో చూసుకున్నట్లయితే ఆయన విదేశాల్లో ఉండగానే Vijayasai Reddy కూడా రాజకీయాలకే గుడ్ బై చెప్పినటువంటి నేపథ్యం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్లే కన్నా ముందే రాష్ట్రంలో అల్లర్లు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి మాస్టర్ ప్లాన్ వేస్తున్నారని మరి రేపు విస్తృత స్థాయి సమావేశం కానివ్వండి, తర్వాత అనకాపల్లిలో పర్యటన కానివ్వండి, ఇవన్నీ కూడా దాని గురించే అని చెప్పి పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇంతకీ మరి మనం చూసుకున్నట్లయితే యూరోప్ పర్యటనకు వెళ్లే కన్నా ముందే వైసీపీ పార్టీలో ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి ఆ పార్టీ నుంచి పరారైపోతాయని కూడా కొందరైతే చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు?
ఒకటి అసలు మీరు రెండు విషయాలండి. ఒకటి, నర్సీపట్నంలో మెడికల్ కళాశాల పూర్తయిందా లేదా? నర్సీపట్నంలో మక్కవరపాలెంలో ఒక కళాశాల నిర్మాణంలో ఉంది, అదేం పూర్తి అవ్వలేదు.
ఓకే.
సో దాని పనుల్లో వెళ్ళి ఆయన పర్యవేక్షిస్తారట. రెండోది, అనకాపల్లిలో అసలు మెడికల్ కాలేజే ఇంతవరకు లేదు అసలు. అయితే అక్కడ ఎన్టీఆర్ హెల్త్ సెంటర్ ఒకటి ఉంది, తర్వాత ఒక నర్సింగ్ ఇది కూడా ఉంది. ఆ రెండు ఉన్నాయి అంతే. అంటే ఇప్పుడు ఈ నర్సీపట్నం ఎందుకు వెళ్తున్నారో మనకు అర్థం కావట్లే. ఈయన వెళ్ళి కొత్తగా అక్కడ ఏం చేస్తాడు, ఏం చూస్తాడు అని. ఆయన హయాంలో ఎలాగా పూర్తి కాలేదు. ఇప్పుడు ఈ పీపీపీ మోడల్లో ఎప్పుడైతే ఈ ప్రభుత్వం కళాశాలలు నిర్మిస్తాం, పది కళాశాలలు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది టార్గెట్గా ఈ కళాశాలల నిర్మాణం చేపడుతుంది. అయితే గతంలో చెప్పుకున్నట్టుగా పీపీపీ విధానం అనేది వాళ్ళ కొత్తగా వచ్చింది కాదు, ఆల్రెడీ కేంద్రం ప్రతిపాదించింది ఇది. ఇప్పుడు కేంద్రం ఏంటి లక్ష్యంగా పెట్టుకుందంటే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి యాభై ప్లస్ మెడికల్ కాలేజెస్ నిర్మించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఆల్రెడీ దీంట్లో మీకు మధ్యప్రదేశ్ కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, ఒడిషా కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇవన్నీ కూడా పీపీపీ మోడల్కి అంగీకరించాయి. గుజరాత్ అయితే తొమ్మిది ప్రభుత్వ కళాశాలను పీపీపీ మోడల్లోకి తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ పది మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్లో కడతానంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చిన బాధ ఏంటో మనకు అర్థం కాదు.
ఈవెన్ వైద్య విద్యార్థులు కూడా దీనికి కొంతమంది చెప్తున్నారు, అడ్డు చెప్తున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. అయితే పదిహేను వందల సీట్లు పెంచాలనే లక్ష్యంతో ఈ పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజీలు కట్టాలని రాష్ట్రం ఆలోచిస్తుంది. దీని దీనివల్ల ఏమీ నష్టం జరగదు నన్ను అడిగితే. బెడ్లు ఎక్కువవుతాయి, సీట్లు ఎక్కువవుతాయి, పిల్లలు చదువుకోవటానికి అనువుగా ఉంటుంది. తర్వాత మీకు త్వరితగతిన కాలేజెస్ పూర్తయిపోతాయి. రెండు వేల ఇరవై ఎనిమిది లక్ష్యంగా అంటే ఇప్పుడు ఇరవై ఐదు మూడేళ్లలో కాలేజీలు నిర్మించాలని. మామూలుగా ఒక మెడికల్ కళాశాల కట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు పదిహేడు కాలేజీలు ప్రతిపాదించి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కట్టాడో అందరికీ తెలుసు. అయితే రేపు వెళ్ళి ఆయన వీడియో తీసి పెడతాడా వ్యక్తిగతంగా అనేది అందరూ ఆలోచిస్తున్నారు. ఇకపోతే మీరన్నట్టుగా ఆయన లేనప్పుడు ఎప్పుడు గందరగోళాలు చేస్తాడు. లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించి రాగానే ఎత్తేశారు అన్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ టైం ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు Vijayasai Reddy రిజైన్ చేయటం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆయన ఎందుకు తొమ్మిదో తారీఖు మొత్తం విస్తృత స్థాయి సమావేశం పెట్టుకుంటున్నాడు అంటే అందరూ చేజారిపోతారని అర్థమైందా? ఒక పక్క లిక్కర్ స్కామ్లో mithun reddy బయటకు వచ్చాడు, మళ్ళీ ఇవాళ ఒక liquor scam బయటకు వచ్చింది ములకల చెరువు దగ్గర. సో అందులో mithun reddy పేరు బయటకు వస్తుంది, జయచంద్రారెడ్డి mithun reddy మనిషి అని. కాబట్టి ఇప్పుడు మళ్ళా mithun reddy అరెస్ట్ అవుతాడా? అదొక సందేహం. మరి mithun reddy నిన్నటి వరకు పరామర్శించిన జగన్ ఇప్పుడు ఏం మాట్లాడతాడు? ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఉండే సమస్య ఏంటంటే ఇవాళ మండలిలో మీరు చెప్పినట్టుగా అపోజిషన్ లీడర్ కింద బొత్స ఉన్నారు. మరి బొత్స ఆల్రెడీ మండలిలోంచి తనతో పాటు ఓ పన్నెండు మందినో పదిహేను మందినో తీసుకెళ్ళిపోతారు, Janasena కు వెళ్తారు అని ఒక టాక్ వచ్చింది. సో బొత్సతోటి ఏమన్నా మంత్రాలు సాగిస్తాడా? బొత్స పారిపోకుండా చూసుకుంటాడా ఈయన? అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటి రచిస్తున్నాడు? తర్వాత అసలు యూరప్ వెళ్లే ముందు ఇంత విస్తృత స్థాయి సమావేశం ఎందుకు పెడుతున్నాడు? తర్వాత మెడికల్ కాలేజెస్ మీద ఆయన ధర్నాలో పాల్గొంటాడని అంటున్నారు. ఇప్పుడు ధర్నాలో పాల్గొని ఏం చేస్తాడు? పీపీపీ మోడల్ని అడ్డుకుంటాడా? పీపీపీ మోడల్ అడ్డుకుంటే కేంద్రాన్ని అడ్డుకున్నట్టే. సో బీజేపీ చూస్తూ ఊరుకుంటుందా? ఇది రాష్ట్రం తీసుకునే నిర్ణయాలు కాదుగా. ఇప్పుడు కాలేజ్ రెడీ అయిపోతే త్వరితగతిన పిల్లలు కదా చదువుకోవటానికి అనువుగా ఉంటుంది, సీట్లు పెరిగితే యూత్కి కదా మంచిది. మరి దాన్ని ఎందుకు అడ్డుకుంటున్నాడు? అంటే అభివృద్ధిని అడ్డుకునే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి కావాలా? ఆ అభివృద్ధిని అడ్డుకునే జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా అతను ధర్నాలు చేయడానికి వస్తే ప్రజలు ఊరుకుంటారా? ఇది గమనించాలి. కాబట్టి ఇవాళ ఓ పక్క లిక్కర్ స్కామ్లో ఇంత గందరగోళం నడుస్తూ ఉంటే ఇవాళ ఎన్ బ్రాండ్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి పేరు తెర మీదకి తీసుకురావడానికి ప్రయత్నిస్తే, మరో పక్క దీంట్లో ఉన్నది వైసీపీ వాళ్లే అనేది తేటతెల్లమైంది. నలుగురు ఆల్రెడీ పారిపోయారు, కొంతమందిని అరెస్ట్ చేశారు. అది కూడా ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే దీన్ని బయట పెట్టారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేశారు, జయచంద్రారెడ్డిని సురేందర్ నాయుడిని ఆల్రెడీ పార్టీని సస్పెండ్ చేశారు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్నాడు, ఏ మొహం పెట్టుకుని ధర్నాలు చేస్తాడు? మేము పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టేశామన్నాడు, కాదు ఐదు కట్టామన్నాడు, ఏడు అన్నాడు, ఇప్పుడు రెండు కూడా రెడీ అయ్యాయో లేదో పూర్తిగా తెలియదు. ఒకవేళ ఆయన అక్కడ ఆయన నియోజకవర్గంలో పులివెందుల్లో కట్టేశాడు అంటే అది కూడా లోపల ఏ రకంగా ఉందో వాళ్ళు వీడియో పెట్టి చూపించాలి. మీకు అర్థమైంది కదా?
హాస్టల్స్ కూడా లేవని.
హాస్టల్స్ ఎలాగా లేవు. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కాలేజెస్ ఈయన కట్టాను అని చెప్పేవి వీళ్ళు వేరే చోట వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చి వేరే హాస్పిటల్లో ఇక్కడ నడుపుతున్నట్టుగా నటిస్తారు, చేసేది అది. కాబట్టి ఇవాళ దేనికోసం ఆయన ధర్నాలు చేస్తాడు అంటే ప్రభుత్వాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించడమే కాకుండా ఆయన కేంద్రాన్ని వ్యతిరేకించి కేంద్రం ఆగ్రహానికి గురవుతాడా, అది అందరూ ఆలోచిస్తున్నారు. సో ఆయన ఒకవేళ యూరప్ పర్యటన ముగించుకుని వచ్చేలోపు పార్టీ ఖాళీ అయిపోతుందా?
అంటే మేడం మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో ఉన్నప్పుడు సాయిరెడ్డి రాజకీయాలకే గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యూరప్కి వెళ్ళొచ్చే లోపల మిగతా ఎంపీల పరిస్థితి ఏంటి, మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇప్పటికే అసలు ఎప్పుడు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోదామా అని చూస్తున్నారు అని చెప్పి వైసీపీ క్యాడర్లోనే ఇటువంటి సందేహాలు వస్తున్నాయి మేడం. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ముప్పై మంది ఎంపీలతోటి ఒక బృందాన్ని కేంద్రం న్యూయార్క్ పంపిస్తోంది. అయితే మిథున్ రెడ్డిని ఏ రకంగా ఎంపిక చేసింది కేంద్రం అనేది ఒక సందేహం. ఎందుకంటే ఆల్రెడీ నిందితుడు, అతని పాస్పోర్టు సీజ్ చేశారు. మరి అలాంటప్పుడు ఇతన్ని ఆ బృందంలో ఎలా వేస్తారు? ఇది ఇది మరి ఏం జరుగుతుంది? ఇతను ఒక పక్క పాస్పోర్ట్ అడుగుతున్నారు, పాస్పోర్ట్ ఇస్తే ఇతనును జగన్మోహన్ రెడ్డి అన్న స్కెచ్ వేస్తున్నారా? అంటే జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళ్తున్నాడు, న్యూయార్క్ నుంచి యూరప్ వెళ్తాడా? న్యూయార్క్ నుంచి యూరప్ వెళ్ళొచ్చు. మీకు సంగతి ఏంటంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, న్యూయార్క్ వెళ్ళంటే అమెరికా వెళ్ళి యూరప్ వెళ్ళటం తేలిక కాబట్టి అక్కడ పాస్పోర్ట్ కూడా ఈజీ అవుతుంది అతనికి. సో అందుకని ఆ రకంగా అన్న ప్లాన్ చేస్తున్నాడా? అసలు జగన్మోహన్ రెడ్డి mithun reddy నాటకాలు ఆడుతున్నారా ఇక్కడ? అంటే పలకరించకుండా ఉన్నాడు అంటే లోపల ఏమన్నా వాళ్ళు లోపాయకారిగా ఒప్పందం చేసుకున్నారా? మన ఇద్దరం దూరంగా ఉన్నట్టు నటిద్దాము, కానీ మనం అక్కడ కలిసి మాట్లాడుకుందాము, అక్కడి నుంచి జంప్ అయిపోతాడా mithun reddy? ఇవన్నీ ఆలోచించాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.